చేస్తుంటారు sir?
Cultivation
Cultivation sir. Sir ఏ విధంగా అనిపించింది జగన్ గారి పరిపాలన నాలుగు సం- ఉమ్.
బాగుంది, చాలా బాగుంది. దేశీ అప్పులు తీసుకొస్తాం, డిస్ట్రిబ్యూట్ చేయటం, అభివృద్ధి అనేది ఏం లేదు కదా.
ఉమ్. ఉమ్.
నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు నాకు. రాజధాని శుభ్రంగా చేయొచ్చుగా, దమ్ముగా చేయొచ్చుగా, చంద్రబాబు నాయుడు మీద దమ్ముగా చేయొచ్చుగా, పోలవరం కట్టొచ్చుగా.
అవును సార్. అవును.
ఇప్పుడు తీసుకెళ్ళి ఎవడెవడో పంచిపారైతే ఎక్కడి నుంచి తీసుకొస్తాడు, ఎన్ని ఎన్ని రోజులు తీసుకొస్తాడు?
ఎస్. ఉమ్.
ఈసారి రాని ఇంకోసారి ఇస్తే జనాలు బాగా తెలుసుద్ది.
ఉమ్.
ఇంక రావాలి, ఇంకోసారి రావాలి.
ఉమ్. అంటే మళ్ళీ గెలిస్తే ఎలా ఉంటుంది అంటారు?
అదే రావాలి, తెలియాలి, జనాలు తెలియాలి కదా. డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తే ఎట్టుంటుంది?
ఉమ్.
ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు వేసిన వాళ్ళందరూ మళ్ళీ వేస్తారా ఓట్లు?
అవును.
వేస్తారా?
ఉమ్.
వేస్తారు సంక్షేమం. వాడు వచ్చిన దగ్గర నుంచి ఓట్లు అమ్ముకోవటమేగా.
అవును సార్.
వచ్చిన దగ్గర నుంచి ఓట్లు అమ్ముకోవటం కాదు, కొంటాం.
కొంటాం. ఉమ్.
వచ్చిన దగ్గర నుంచి గవర్నమెంట్ డబ్బులు పెట్టి ఓట్లు కొనుక్కుంటున్నాడు, ఈ స్కీమ్లన్నీ పెట్టి.
అంటే సంక్షేమ కార్యక్రమాల ద్వారా డబ్బులు ఇచ్చి ఇది కొంటున్నారు.
ఇప్పుడు రోడ్డు వేయటానికి కాంట్రాక్టర్ డబ్బులు ఇడు, రోడ్లు లేవు. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకపోతే ఎట్లా?
అవును సార్. ఉమ్.
ఊరిక ఈ జనాలకి ఎవడెవడికి ఎవడికి పంచుకుంటూ పోతే ఎట్లా ఇది, ఎట్లా అది?
అవును.
ఇప్పుడు పరిపాలన అనేది ఏదైనా ఉంటే, సర్ప్లస్ ఉంటే డిస్ట్రిబ్యూట్ చేసినా పర్లేదు. అప్పులు తెచ్చి అప్పులు తెచ్చి అప్పులు తెచ్చి ఎట్లా?
అవును సార్.
మరి మోడీ గారు ఏం చేస్తున్నాడు నాకు?
ఉమ్.
మరి అది మీ మీకు తెలియాలి, ఇంకా బాగా తెలుస్తుంది మీకు.
సార్ అంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ దాటేసినా సరే ఎందుకు కేంద్రం ఇంకా అప్పిస్తుంది అంటారు అసలు?
నేను చెబుతున్నా మరి ఆడి సపోర్టే కదా. ఆడు ఇప్పుడు కాదు, పది నెలల నుంచి పది సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు. ఓసారి సీఎం అయ్యాడు, మళ్ళీ సీఎంకి చేయడి అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు చెబుతున్నాడు ఇప్పటికి.
ఉమ్.
మీటింగ్లు మొన్న అద్దంకిలో మే మేదరమెట్ల ఏం చెబుతున్నాడు ఏం చెబుతున్నాడు?
ఆ, మేదరమెట్ల. ఉమ్.
నేనంటే భయపడిపోతున్నారు జనం అంటున్నాడు. అవును, నిజంగా భయపడుతున్నారా?
ఉమ్.
ఏం చేస్తాడని ఇప్పుడు మీ మాట్లాడాలని అదే ప్రాబ్లం.
అవును సార్.
ఎవరిని లోన్ తెంగుతాడని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలిసింది ఎవరు.
ఉమ్. అదంటారా? అవును. అప్పుడన్నా మాట్లాడతారంటారా ప్రజలు బయటకు వచ్చి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత?
నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆడికి సంబంధం వస్తారు, బయటకు వస్తారు.
ఉమ్.
ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఏం చేస్తున్నారు?
అవును సార్. ఉమ్.
పోలీసు వాళ్ళు ఉన్నారు, ఏం చేస్తున్నారు?
ఉమ్.
మరి ఏది పడితే అది వాళ్ళే చేసేది. కోర్టులు లేదు, చట్టాలు లేవు, పాడు లేవు, ఏమి లేవుగా.
ఉమ్.
ఏం చేస్తున్నారు?
ఏంటి సార్ అసలు ఎంత వ్యతిరేకత వచ్చేసింది, ఎందుకు ఎందుకంటారు సార్ అసలు ఎంత వ్యతిరేకత?
వ్యతిరేకత ఏం కాదు, వాడు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు వస్తాడని.
అవును.
నాకు ఓట్లు వేస్తారు, డబ్బులు ఇచ్చాం, అన్ని సంక్షేమ పథకాలు చేసాం, నీ గ్యారంటీ వస్తాను,
అవును సార్. ఉమ్. ఉమ్. అవునండి.
గ్యారంటీ వస్తానని ఆడి చాలా కాన్ఫిడెంట్. ఆడి క్యాల్కులేషన్ ఆడికి సపరేట్గానే ఉంది.
అవును.
అది ముఖ్యం.
ఉమ్. అదే నూట డెబ్బై స్థానాలు అలాగే ఇరవై ఐదు ఎంపీలు కూడా నన్ను గెలిపించండి అంటూ ఉన్నారు.
గెలిపించారుగా ఏ అందరినీ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అందరినీ రిజైన్ చేసి దెంగంటారా మీరు, స్పెషల్ స్టేటస్ వచ్చింది అది ఇది అన్నాడు. మరి ఎందుకు చేయడు, ఎందుకు చేయడు?
ఉమ్.
ఆ క్వాలిఫికేషన్ ఏంటి అడిగితే అసలు?
Yes sir.
హ్మ్.
క్వాలిఫికేషన్ ఏంటి జగన్ని?
అంటే డిగ్రీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని అంటా ఉన్నారు కదా అసెంబ్లీలో.
ఆనాడు ఇప్పుడు మోడీ గారు ఓ అన్నాడు. మోడీ గారిని కేజ్రీవాల్ ఏం చేశాడు అడిగితే గుజరాత్ గవర్నమెంట్ అడిగి ఫైన్ వేసింది, పాతిక వేలు ఫైన్ వేసింది క్వాలిఫికేషన్ అడిగితే.
అవును సార్. క్వాలిఫికేషన్ అది. అవునండి.
అది రైట్ ఫర్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడిగితే తప్పు అది.
అవును. హ్మ్.
దేశ ప్రధానికి ఉందాగా చెప్పాలా లేదా?
యెస్ సార్. అవునండి.
సర్టిఫికేట్లు వేరు, ఆ డేట్లు వేరు, అన్నీ వేరుగా మరి.
హ్మ్.
ఇట్లా ఆడు అక్కడ సెంటర్లో అక్కడ ఈయన కూడా
హ్మ్. అంటే సిద్ధం సభల్లో నేను పేదవాడిని, పేదల పక్షం నిలబడే వ్యక్తిని అంటా ఉన్నారు.
ఏ మరి అబద్ధాలు చెప్పేదన్నీ అబద్ధాలే, చెప్పేది అబద్ధాలే,
హ్మ్. హ్మ్.
చెప్పేది అన్నీ అబద్ధాలే.
సో, మీరు రాజధాని అంశం కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు త్రీ క్యాపిటల్స్ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత
వాడు చెట్టు పచ్చి చెట్టు మొక్కలు నరకలేదు కానీ ఆడు మూడు క్యాపిటల్ ఏం కడతాడు? ఆ తుమ్మ చెట్లనే నరకలా, ఆడు మూడు క్యాపిటల్ ఏం కడతాడు?
అవును సార్. అవునండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు కడతా? ఆహా, ఇప్పుడు అందరికి లాభిస్తున్నారుగా.
అవునండి.
సెక్రటరేట్ తీసుకెళ్ళి తాకట్టు పెట్టి మూడు వందల డెబ్బై కోట్లు తాకట్టు పెట్టి పారదెంగాడు, దేనికి పెట్టాడు మరి?
అవును. హ్మ్.
గ్రాఫిక్స్ కదా అవన్నీ పనికిరాని కదా పెట్టాడు మరి.
యెస్ సార్. హ్మ్. ఏంటి సార్ ఈ తాకట్ల మీద, ఈ అప్పుల మీద మీ అభిప్రాయం ఏంటండి అసలు?
అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు సంక్షేమం అనేది నీకు ఏదైనా సర్ప్లస్ ఉండి, ఇండస్ట్రీస్ ఉండి, డెవలప్మెంట్ ఉండి ఏదైనా మిగిలితే అవి ఇవ్వాలి కానీ అప్పులు తీసుకొచ్చి ఇంకొచ్చి పత్తడి మంచిది ఎక్కడి నుంచి తెస్తారు, ఎన్నాళ్ళు తెస్తారు?
అవును.
అందుకని ఇంకోసారి వస్తే ఇంకా జనాలు బాగా తెలుసుద్ది.
హ్మ్.
ఇంకోసారి రావాలి, అది ఇంకోసారి రావాలి.
హ్మ్. Right sir. Sir ఏంటి సార్ మంగళగిరిలో పోటీ ఎలా ఉంటదంటారు?
మంగళగిరి పోటీ అంటే ఎవరికాడే గెలుస్తాం అనుకుంటారు, ఏముంటుంది పోటీ ఏముంటుంది?
అవును. హ్మ్.
మళ్ళీ రామకృష్ణారెడ్డి గారు, మళ్ళీ రామకృష్ణారెడ్డి గారే అవుతాడు చివరికి కట్టు చేసి ఇది చేసి.
హ్మ్. హ్మ్. మళ్ళీ ఆయన్ని ఇన్‌చార్జ్ కింద పెడతారంటారా? అంటే ఇప్పటికే రెండు, మూడు సార్లు మార్చినట్టున్నారు. ఇప్పుడు మళ్ళీ కమల గారిని.
మార్చినా కానీ ఆడనే పెడతారు, ఆడనే పెడతారు.
హ్మ్.
ఇవన్నీ ఇన్ఛార్జీలు అంతా కాదుగా, క్యాండిడేట్లు మారుతారు, మళ్ళీ మారుతారు.
అవునండి. అవును. హ్మ్. కొంచెం నారా లోకేష్ గారి ప్రభావం ఎలా ఉంటదంటారు ఇక్కడ?
చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు అతను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేశాడు, పసుపు కుంకుమ అని చెప్పి నలభై వేల కోట్లు, పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు పంచాడు, వేశారు ఓట్లు.
అవునండి. అవునండి. పంచారు. హ్మ్.
ఈయన కొడుకు అంతే, వీడు వేసినా కానీ వేయరు కదా.
హ్మ్.
ఈనాళ్ళు చాలా మంది ఉంటారు ఇచ్చిన వాళ్ళ కంటే కూడా.
అవును.
ఈ స్కీములు పెడితే ఎప్పుడైనా ప్రాబ్లం అది.
హ్మ్. ఏంటి సార్ అసలు వచ్చే ఎలక్షన్ మీద మీ అభిప్రాయం ఏంటి? ఒకవైపు టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కూడా రాబోతా ఉంది. అసల స్వాగతిస్తారా?
పొత్తు కాదమ్మా, పొత్తు కాదు. బీజేపీకి ఎవడో ఓట్లు వేస్తాడు చెప్పు ఇక్కడ?
అవునండి.
బీజేపీ మన స్టేట్కి ఏం చేశారని ఓట్లు వేస్తారు? పెట్టుకుని అనేది బెదరదంగి కలుపుకున్నారు, తీసుకున్నారు, అంతే కదా.
అంతే అంటారు. హ్మ్.
అంతే మరి జరిగింది.
హ్మ్.
అంత ఏమైనా చేశారా?
అవును. హ్మ్.
అంతే బెదరదంగి తీసుకోవడం పది స్టేట్లు అంతే వాళ్ళు చేసేది బీజేపీ వాళ్ళు.
Yes sir.
BJP వాళ్ళు ఇక్కడ ఏమైనా చేశారా?
హ్మ్.
స్పెషల్ స్టేట్ కాదు, ఇంకోటి కాదు, రాజధాని మరి ఆడే ఇవన్నీ తెచ్చి మట్టి నీళ్ళు అని చెప్పి శంకుస్థాపన చేసి దింగాడు.
హ్మ్.
ఆ ప్రదేశం ఆడు శంకుస్థాపన చేసిన ప్రదేశం కూడా చూడండి, చూశారు మీరు?
అవును సార్. చూసాం. హ్మ్.
ఏమన్నాయి? తుమ్మ చెట్లు పెరిగినాయి.
అవును. మొత్తం తొమ్మిది చెట్లు ఉన్నాయి.
మరి మరి ఏముంది?
అవును.
వాడు సపోర్ట్ చేయమంటాడు వీడు.
అప్పులు ఉన్నాయి మరి, ఆ అప్పులు తీసుకొచ్చి అన్నీ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ చేయమంటేగా.
ఉమ్.